ఆ చెరుకు తోటలో చాటడి బియ్యం లగేజ్ కడితే లడ్డుండా లడ్డుండా లడ్డుండా. Welcome to viral news కిచకిచల programme. ఇదిగోండి, అసలు తప్పెవరిదా, ఎందుకు జరిగిందో, ఎర్రిపప్పులు ఎక్కడయ్యారో ఆత్మవిమర్శ చేసుకోకుండా తన బూతి బ్యాచ్ని రంగంలోకి దించి తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేసేయాలని చూస్తాడు మన జలగన్న. ఇదిగా తిరుపతిలో డిప్యూటీ మేయర్ పదవి TDP కైవసం చేసుకుంది. మరి ఈ బూతి బ్యాచ్లో ఎవరిని దించుతాడో ఈ పాటికి రంగంలోకి? అరే మన జబర్దస్త్ roja అంటే రానే వచ్చిందిగా. జలగన్నిచ్చిన స్క్రిప్ట్ చదివేస్తా చూస్తా ఉండండి. ఇదిగా ఇక మొదలెట్టు డైమండ్ రాణి.
కూటమి ప్రభుత్వంలో Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి తిరుపతి పరువు ప్రతిష్ట ఎలా దిగజారుస్తున్నారో లడ్డూ విషయంలో చూసాం.
వాలమ్మ వాలమ్మ, ఇదేంటి రివర్స్ పంచ్? తిరుపతి లడ్డు గురించి మీరా నీతులు చెప్పేది? మీరు చేసిన ఘనకార్యం ప్రజలందరికీ తెలుసులే, కానీ అసలు స్క్రిప్ట్ మొదలెట్టు.
ఈరోజు డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో
అది గది సంగతి. ఇప్పుడు వచ్చావు కదేటి దారిలోకి.
అలాగే వచ్చిన కార్పొరేటర్ల మీద దాడులు చేయటం మనం కళ్ళారా చూస్తున్నాం.
దాడుల గురించి మీరు చెప్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. ఇంకేటున్నా ఏటి స్క్రిప్టులే?
రాళ్లతో కొట్టారు,
రాయని కానీ నాకు గొలకరాయి గుర్తొచ్చిందేటి?
బూతులు తిట్టారు,
పాప మీకు అసలు బూతులు ఎలా ఉంటాయో కూడా తెలియదు కదా.
కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లటం మనం కళ్ళారా చూస్తున్నాం.
కిడ్నాపులకి కేర్ ఆఫ్ అడ్రస్ మీరే కదా అని మిమ్మల్ని పబ్లిక్ అంటుంటే నువ్వు ఎలా అంటావేటంటే, అంటే ఇప్పుడు ఎవరిని తిట్టమన్నాడు మీ జలగన్న?
పోలీసులు చూస్తుండగానే
ఓహో, పోలీసుల్ని టార్గెట్ చేయమన్నాడా?
ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎంత ఘోరంగా ఫెయిల్యూర్ అయిందో మనకు అర్థమవుతుంది.
ఆల్రెడీ మీ పాలనలో ఫెయిల్ అయిందనేగా అంటే మిమ్మల్ని పక్కన పెట్టింది. ఆ విషయంలో మిమ్మల్ని అధపాతాళానికి పడేసిన మనిషి గుర్తున్నాడా మీకు?
Pawan Kalyan గారు,
అంతేకాదు, మిమ్మల్ని ఫుట్బాల్ ఆడిన ఇంకో ఇద్దరు పేర్లు కూడా చెప్పు.
Chandrababu నాయుడు, Lokesh,
మొత్తానికి భలే ఒప్పుకున్నావు. కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తావు?
ప్రజలు మీ పక్షాన ఉన్నారు, మీ ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుంది, ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది,
ఏ roja అంటే నిజాలు చెప్పేస్తున్నావా? కంపతీసి స్క్రిప్ట్ మర్చిపోయావా లేకపోతే మీ జలగన్న మీద కోపమా? జలగన్న అంటే గుర్తొచ్చింది, మీ జలగన్న గురించి కూడా రెండు మొక్కలు చెప్పు.
ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటున్నారన్న విషయం తెలిసి ఇలా దిగజారుడు రాజకీయాలు, రౌడీ రాజకీయాలు చేయాలనుకోవటం నిజం కాదని నేను అడుగుతున్నా.
ఇదిగో జబర్దస్త్ అంటే నీకు మూడిందిలే మీ జలగన్నత. ఫైనల్గా ఏం చెప్పమన్నాడు స్క్రిప్ట్లో?
అలాగే ఎన్నికలు, డిప్యూటీ మేయర్ ఎన్నికల్ని ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించాలని ఈసీని డిమాండ్ చేస్తున్నాం.
చూసారా, డైమండ్ అని డిమాండ్ చేసేస్తున్నది. ఇదిగో డైమండ్, మీరు ఎన్ని మాటలు చెప్పినా ఈ కిడ్నాప్లు, ఈ దాడులు, ఈ డ్రామాలు అన్నీ కూడా ఎవరు చేస్తున్నారో అందరికీ తెలుసులే. చెప్పినంత వరకు చాలులే, కానీ ఇక బయలుదేరు.